మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ లాఠీ కర్ర. ఈ కథ విహంగ వెబ్ మ్యాగజైన్లో ఆగస్టు 2015లో ప్రచురితమైన కథ. ప్రరవే అనేక ఆకాశాలు కథా సంపుటిలో వచ్చిన కథ. ఇప్పుడు కథ వినండి. లాఠీ కర్ర, రచన వనజా తాతినేని. మూరెడు పూలమ్మితే రూపాయే కందా వచ్చేది. అదే ఒక్క ప్యాకెట్ అమ్మితే 10 రూపాయలు కళ్ళజోడొచ్చు. రైలు మారేపాటికి నేనొచ్చి నీకు ప్యాకెట్లు అందించేస్తా. గట్టిగా అమ్మినావంటే రోజుకు 400 మిగులుద్ది. అట్టా 4 నెలలు సంపాదించామంటే లక్షాధికారి అయిపోతాం. హాయిగా బతికేయొచ్చే రమణ, నా మాట వినవే బతిమిలాడుతున్నాడు వెంకటేశు. ఏమో బావా, నువ్వు అట్టాగే చెప్తావు. పోలీసు వాళ్ళ కళ్ళన్నీ పహారా కాస్తూ ఉంటాయి. బుట్టలో అడుగుదాకా పూలేనా, ప్యాకెట్లు కానీ పెట్టుకొచ్చావా అని పట్టి పట్టి చూస్తున్నారు. వాళ్ళ కళ్ళు గప్పి బండిలోకి వేసుకెళ్ళేది ఎట్టా, అమ్మేదెట్టా సందేహం వెలిబుచ్చింది రమణ. ఓసి పిచ్చిదానా, పోలీసులకు కనబడేటట్టు పూల బుట్టలో ప్యాకెట్లు పెడతామా ఏంటి? ఇదిగో నీకోసం ఇది తెచ్చా చూడు అంటూ ప్లాస్టిక్ కవర్లో నుండి బయటికి తీసి చూపించాడు. రమణ దాని వంక ఆశ్చర్యంగా చూసింది. అది ఆడాళ్లు కట్టుకునే లోపలి లంగా. పైకి మామూలుగా కుచ్చీళ్ల లంగాలాగానే ఉంది, కానీ దాని లోపల వైపు వేలు పట్టే సందు లేకుండా కూడా పక్క పక్కనే జేబులు కుట్టేసి ఉన్నాయి. మొగుడి తెలివితేటల్ని నోరెళ్లబెట్టి చూస్తూ ఉండగానే, ఓసే ఎర్రి మొహమా, ముయ్యవై నోరు, ఈగలు కూడా పోతుండాయి అని ఎకసెకాలు పడుతూనే ఈ లంగా నిండా ప్యాకెట్లు కూర్చేసి వేసేసుకున్నామనుకో, వీటిని కనిపెట్టడం బ్రహ్మతరం కూడా కాదు. సారా నిషేధం పెట్టాక చుక్కేసే అలవాటు ఉండాళ్ళందరికీ నోరు పిడచకట్టుకుపోయి చత్తా ఉండారు. సరొద్దులు దాటిపోయి తాగి రాలేరుగా. ఉన్న మారాజులకి వచ్చేదారిని ముందు వస్తానే ఉంది. ఎటుగాక చచ్చేది పేదాడే. వాడికే 10 రూపాయలది 20 రూపాయలు కమ్మి మనం సొమ్ము చేసుకోవాలి. మనం ఎంత ఎక్కువ అమ్మితే అంత డబ్బులు ఇస్తానని బట్టి అయిన చెప్పాడు. ఒప్పుకోవే. కోడిని దువ్వినట్లు దువ్వి రమణను ఒప్పించాలని ఆరాటపడ్డాడు వెంకటేశు. ఏమో, నువ్వు భయమేమీ ఉండదని అంటున్నావు కాబట్టి అంటున్నా. ఏదన్నా అయ్యిందంటే నేను ఏటో పడి దూకి సావటమే తర్జనగా వేలు చూపిస్తూ చెప్పింది. నేనున్నా కదా, విషయాలన్నీ నేను చూసుకుంటానన్నా కదమ్మీ. ఇక పడుకో, తెల్లారుజామున లేచి రైలు అందుకోవాలి అని నేలపై పక్కపరిచాడు.
ఒళ్ళో ఉన్న బిడ్డని పక్కపై పడుకోబెట్టి తను పడుకుని కళ్ళు మూసుకుంది. వెంకటేశం బస్తాలో వేసుకొచ్చిన సారా ప్యాకెట్లను తీసి ఒక్కొక్కటిని ఒక్కొక్క అరలో పెడుతూ ముడతలు లేకుండా సవరదీసి సర్ది పెట్టాడు. కోడి కూయక ముందే నిద్రలేచి అన్నం కూర వండి మొగుడికి తనకి బాక్సులకు సర్దింది రమణ. అంత చలిలోనూ 2 చెంబుల నీళ్లు గుమ్మరించుకుని వచ్చి వేసుకునే చీర జాకెట్ తీసుకుని జాకెట్ తొడుక్కుని వెంకటేశం తయారు చేసిన లంగా చేతిలోకి తీసుకుని ఆ బరువుని మోయలేక కిందకు వదిలేసింది. టప్మన్న చప్పుడుతో వెంకటేశం నిద్ర నుండి లేచి, అప్పుడే తెల్లారిపోతుందా, మొద్దు నిద్ర పట్టేసింది అంటానే కింద పడ్డ లంగా వైపుకి చూసి, ఇట్టా కింద పడితే ప్యాకెట్లు చిరిగిపోతాయి, చొక్క ముందు బయటికి వచ్చేసిందా పోలీస్ నాయాళ్ళు వాసన పసికట్టేస్తారు, జాగ్రత్తగా ఉండాలి అంటూ ఇట్రా నేను లంగా కడతా అంటూ చొరవగా ముందుకొచ్చాడు. మొగుడు పెళ్ళాం సరసాలాడుకుంటున్నప్పుడే మొగుడు ముఖం చూడటానికి సిగ్గుపడే రమణ వెంకటేశానికి ఎదురుగా తాడి చెట్టెల్లే నిలబడింది. రమణ స్పృహలో లేకుండా ఎక్కడో ఆలోచిస్తుందని అర్థమై కదిలిస్తే ఎక్కడ మొదలుకే మోసం వస్తుందని గ్రహించి రమణ తల మీద నుంచి లంగా తొడిగి ఒంటి మీద ఉన్న పాత చీరను తీసి తన భుజంపై వేసుకుని బొందులు లాగి ముడివేశాడు. రమణకైతే ఓ పెద్ద నాయకుడిని చంపటానికి ఆడమనిషికి నడుంకి బాంబులు కట్టుకుని వెళ్ళిందని చెప్పుకున్న విషయమే గుర్తుకొచ్చి ఇట్టాగే కట్టారు కాబోలు అనుకుంది. రమణ చీర కూడా చుట్టుకోకుండా ఆలోచిస్తానే ఉందని తనే చీర చుట్టి కుచ్చిళ్ళు పోసిచ్చి, ఇక ఆలోచించింది చాలేవే, కుచ్చిళ్ళు దోపుకుని అటూ ఇటూ నడిచూడు అని గదమాయించాడు. అలవాటు లేని పని బెరుకు బెరుకుగా మొదలుపెట్టి 2-3 నెలలకే రోజుకు 100 సారా ప్యాకెట్లు అమ్మటంలో ఆరితేరిపోయింది రమణ. అసలు దారి మూసిస్తే పక్కదారులు వెతుక్కున్నట్టు అదివరకటి కన్నా ఎక్కువగా సంసారం గొల్ల చేసుకుని మరీ తాగే సారా ప్రియులు, అందుబాటులో లేని ఖరీదైన మందు దొరక్క నాటు రకానికే మళ్ళిన డబ్బున్న తాగుబోతులు రమణకి రోజు వారి కస్టమర్లు అయిపోయారు. డబ్బు రుచి ముందు రమణ బెరుకు భయం అన్నీ పోయాయి. ఒకరోజు ఆలస్యంగా బయలుదేరి హడావిడిగా కదులుతున్న రైలెక్కేసింది. తీరా చూస్తే అది ఏసీ బోగి. వెంకటేశం వెనకనే ఉన్న బోగి ఎక్కేశాడు. కానీ అతని చేతి సంచిలోనే సారా ప్యాకెట్లు ఉండిపోయాయి. రైలు నెమ్మదిగా బ్రిడ్జి దాటుతుంది. చెక్ చేస్తూ వస్తున్న రైల్వే పోలీస్ రమణని కనిపెట్టాడు. రైలు ఆపి ఆమెని స్టేషన్కు లాక్కెళ్ళి కూర్చోబెట్టి వివరాలు అడుగుతూ అసలు విషయం కనిపెట్టేశాడు. సమయం 2 గంటలవుతుంది. పోలీస్ స్టేషన్లో పొద్దుటి నుండి నుంచుని నుంచుని కాళ్ళు పీక్కుపోతున్నాయి. అయినా క్షణక్షణం గది గుమ్మం వైపు చూస్తూనే ఉంది రమణ. గుమ్మం బయట మనుషులు చీమల బారుల్లా తిరుగుతూనే ఉన్నారు. అందులో వెంకటేశం ఉంటాడేమోనన్న ఆశ.
సీజన్ టికెట్ తీసుకుని వచ్చి చూపించి తనని తీసుకుపోతాడనే ఆశతో కళ్ళు కాయలు కాసిపోతున్నాయి. అయినా అతను రావటం లేదు. నీరసం ముంచుకొచ్చింది రమణకి. హెడ్ కానిస్టేబుల్ రాక్షసుడిలా ఎదురుగా కూర్చుని తినేసేటట్టు చూస్తూనే ఉన్నాడు. వాడి చూపులు ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినట్టే ఉండాయి. చీర కొంగుని భుజం చుట్టూ కప్పుకుని నిలబడిన చోటే సత్తువు లేనట్టు జారగిలబడి నేలపై కూర్చుని గోడకు చేరగిలబడింది. కళ్లల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. క్యాంటీన్ నుండి సర్వర్ కృష్ణుడు టీ తీసుకొచ్చి హెడ్కి ఇచ్చాడు. ఆఫీస్లో పనిచేసే వారికి ఇచ్చాడు. ఇంకోటి మిగిలిపోయింది. ఏం చేయను సార్ అని అడిగాడు. వెనక్కి తీసుకుపోయి లెక్కలో ఒకటి తగ్గించి రాయి చెప్పాడు. పొద్దుటి నుంచి ఈ ఆడమనిషి ఇక్కడే కూర్చుని ఉంది. మగాళ్ళను కూడా నలుగురు ఐదుగురిని తీసుకొచ్చారు కదా, వాళ్ళేరి ఈ మనిషిని ఇక్కడే కూర్చోబెట్టారు. ఈమెను విడిచిపెట్టను లేదు, స్టేషన్కు పంపను లేదు, ఇక్కడే ఉంచారు. ఏం తప్పు చేసింది సార్ అని అడిగాడు కృష్ణుడు. ఈ ముండ రోజు పూలు అమ్ముతున్నట్టు నమ్మించి సారా ప్యాకెట్లు అమ్ముతుందిరా, పైగా టికెట్ కూడా కొనటం లేదు. అందుకే తీసుకొచ్చి లోపల పడేశా. వెనకమాల భోగిలో మొగుడు రైలెక్కి ఉంటాడు. ఆడి జేబులో సీజనల్ పాస్ ఉంది, ఆడు వస్తాడు చూపిస్తాడని బొంకు మాటలు చెప్తుంది. దీని మాటలు ఎంత నిజమో. సరే వాడు వచ్చేదాకా చూద్దామని చూస్తున్నా, అందుకే కేసు రాయలేదు. ఈ కేసు సంగతి చూస్తే గానీ ఇంటికి వెళ్ళను. డ్యూటీ అంటే అంత సిన్సియర్గా చెయ్యాలి, చేస్తానని పేరు కూడా నీకు తెలియంది ఏముంది అన్నాడు. అవునండి, మీరు ఎంత సిన్సియరో నాకు తెలియకపోతే కదా. మీరు అంత గొప్పగా ఉండబట్టే ఇక్కడ స్టేషన్లో దొంగతనాలు తగ్గాయి, రౌడీల పెత్తనం తగ్గిపోయింది. మీకు మీకు ఉన్న అండర్స్టాండింగ్లు అలాంటివి మరి. అయినా లంకచేలల్లో బట్టీలు పెట్టి సారా కాసే వాళ్ళని, మధ్య నుండి సరికేసే దళారీలను వదిలేసి అమ్ముకునే వాళ్ళని పడితే ఏమొస్తుంది? పడితే తిమింగలాలనే పట్టాలి కానీ అంటూ చురకేసి, ఇదిగోమ్మా కాస్త వేడివేడిగా ఈ టీ తాగు, మీ ఆయన వచ్చేస్తాడులే, నిన్ను తీసుకుని పోతాడు, భయపడకు అంటూనే, ఇదిగో హెడ్ గారు, ఈ టీ మీ లెక్కలోకి రాదులే, నా లెక్కలో రాసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆలోచిస్తూనే బెరుకుగా ఆ టీ తాగాలా వద్దా అన్నట్టు చూసి అనుమానంగా హెడ్ వైపు చూసింది రమణ. తన వైపుకు చూపులు మరల్చగానే అప్పటిదాకా రమణనే తినేసేటట్టు చూస్తున్న హెడ్ చప్పున పేపర్లో తలదూర్చాడు. ఈగలు ముసురుకోబోతున్న ఆ టీ గ్లాస్ వైపు కాసేపు చూసి నెమ్మదిగా చేతిలోకి తీసుకుని టీ తాగింది. 8 దాటిపోయింది. అయ్యా, బయటకెళ్ళి కాసిన నీళ్లు తాగి వస్తాను, దాహంగా ఉంది అని అడిగింది హెడ్ని. రమణని బయటకు పంపితే ఆమె కోసం వెతుకుతున్న వాళ్ళ కంటపడితే తను అనుకున్న పని నెరవేరదు. అదీకాక ఇది తప్పించుకుని పారిపోవచ్చు అనుకుని, ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, ఇక్కడే కూర్చో, నేనే నీళ్లు తెప్పిస్తా అని గదమాయించాడు. తనే బయటికి వెళ్ళి క్యాంటీన్ సర్వర్ కృష్ణుడితోనే నీళ్లు పంపించాడు.
నీళ్లు ఇస్తూ కృష్ణుడు చెప్పాడు. మీ ఆయన అనుకుంటానమ్మా, మధ్యాహ్నం నుండి ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు. నీకు కనపడాలని గుమ్మం తిన్నగా వచ్చి పట్టాల మీద నిలబడుతున్నాడు. లోపలికి రావటానికి ధైర్యం చాలటంలే. ఈ ఆంబోతు హెడ్గాడు ఏ ఇనప కమ్మీలు దొంగతనం చేశాడనో కేసు బనాయించి లోన వేస్తాడని భయపడుతున్నాడు. నీకోసం వరంగల్ దాకా పోయొచ్చాడంట. మీ అమ్మ వాళ్ళింటికి పోయొచ్చాడంట. ఎక్కడా లేదు, ఏమైపోయిందో అని కలవరపడుతుండగా మీ పూలాళ్లే చెప్పారట నువ్వు ఇక్కడ ఉండావని. ఏం చేయాలో తెలియక చతికిల పడ్డాడు. ఏదో అదృష్టం జరగాలి మీరు బయటపడాలంటే. ఈ హెడ్డుగాడి ఆకలి సామాన్యం కాదు, బాగా మేపితే కానీ బయటికి వదలడు. కాసేపు ఆగినాక ఏదో ఒక టిఫిన్ పట్టుకొస్తాను, కాస్త తిని నెమ్మదిగా పడుకో, అన్నింటికీ ఆ దేవుడే అండా అంటూ వెళ్ళిపోయాడు. ఇంతలో ఎక్కడి నుండో కూతురి ఏడుపు వినిపించినట్లు అనిపించింది. గొంతు ఎండిపోతున్నా, నీళ్లు ఎదురుగా ఉన్నా గొంతు తడుపుకోవాలన్న సంగతి మర్చిపోయి గబాల లేచి గుమ్మం ముందుకొచ్చి అటూ ఇటూ చూసింది. ఎక్కడా వెంకటేశం కానీ కూతురు కానీ కనపడలేదు. లాఠీ ఊపుకుంటూ హెడ్ వస్తూ కనపడ్డాడు. గబుక్కున లోనుకొచ్చింది. ఏంటే పారిపోదామని చూస్తున్నావు? ఆడదానివని కూడా చూడకుండా మక్కెలిరగదంతాను, లోపలికి పదా అంటూ రమణ జుట్టుని బలంగా ఒడిసి పట్టుకుని ఈడ్చి మూలకు తోశాడు. టప్ మని మూలకు కొట్టుకుని స్పృహ తప్పి పడిపోయింది రమణ. సార్, ఆ మనిషికి ఏదైనా అయితే మనకు మూడుద్ది. ఈసారి ఆధారాలతో సహా పట్టుకుందాం, ఇప్పుడు వదిలేద్దాం సార్, కానిస్టేబుల్ నచ్చజెప్పబోయాడు. ఆ విషయం నాకు తెలుసు. నీ డ్యూటీ టైం అయిపోయినట్లుందిగా, నువ్వెళ్ళు, నా రిలీవర్ వచ్చాక నేను వెళతాను అంటూ తరిమేశాడు. కాసేపటి తర్వాత రమణ స్పృహలోకి వచ్చింది. నెమ్మదిగా లేచి హెడ్ ముందుకొచ్చి నిలబడి, బాబు నన్ను వదిలిపెట్టయ్యా, నేను నిజంగానే పూలు అమ్ముతున్నాను, సారా ప్యాకెట్ల సంగతే తెలియదు, సీజన్ టికెట్ కూడా కొనుక్కున్నాం, మీరు ఇప్పుడు వదిలేస్తే రేపొద్దున అది కూడా తీసుకొచ్చి చూపిస్తాను, ఇంటి దగ్గర పసిబిడ్డ కూడా ఉంది ప్రాధేయపూర్వకంగా అడిగింది. ఏం తింటావు చెప్పు, నాకు బిర్యానీ ఆర్డర్ చెప్తున్నా, నువ్వు కూడా తింటానంటే తెప్పించి పెడతా అంటూ వంకర నవ్వొకటి నవ్వాడు. హెడ్ వైపు అసహ్యంగా చూసింది రమణ. టైం చూస్తే 9 అవుతుంది. ప్లాట్ఫామ్పై సందడి కూడా తగ్గుతుంది. ఈ హెడ్ ఎప్పుడు డ్యూటీ మారిపోతాడో, ఇంకెవరు వస్తారో, ఆ వచ్చేవాడు వీడులాగానే ఉంటే గుండెల్లో భయం ముంచుకొచ్చింది. మొగుడుపై కోపం తన్నుకొచ్చింది. ఈ ముదనష్టపు సారా ప్యాకెట్లు అమ్మొద్దు అంటే వినలేదు. వాటిని అమ్మిన పాపానికి ఈ హెడ్ ఇప్పుడు పట్టుకుని సాధిస్తున్నాడు. భగవంతుడా, నన్నేడ నుండి బయటపడే కనిపించని దేవుళ్లకు మొక్కుకుంది రమణ. హెడ్ బిర్యానీ తెప్పించుకున్నాడు. దానితో పాటే సారా ప్యాకెట్లు కూడా తింటున్నాడు, తాగుతున్నాడు. మధ్య మధ్యలో రమణ వంక ఆకలి చూపులు చూస్తున్నాడు. ఆ చూపులు అర్థమై రమణకి పై ప్రాణాలపైనే పోతున్నాయి. హెడ్ తినటం ముగించి చేతులు కడగటానికి అన్నట్లు లేచాడు.
పారిపోవటానికి అదే అదనుగా అనిపించింది. పారిపోయినా ఎంత దూరం పోగలదు, వెంటనే చిక్కిపోవటం ఖాయం అనుకుంది. అలా నిమిషాలు గడుస్తూ ఉండగానే హఠాత్తుగా గుమ్మం దగ్గర కూతురు కనపడింది. ఆ పిల్లను చూడగానే ప్రాణం లేచొచ్చినట్లు అనిపించి ఒక్క ఉదుటిన పిల్లను తీసుకుని ఒళ్ళో పొదువుకుంది. శృతి, నిన్నెవరు తీసుకొచ్చారమ్మా అడిగింది. ఆ పిల్ల నాన్న అంటూ గుమ్మం వైపు చూపింది. రమణ మళ్ళీ గుమ్మం దగ్గరకు వచ్చి బయటకు చూసింది. ఈసారి కూడా భర్త కనపడలేదు. కానీ ఇక్కడే ఎక్కడో ఒకచోట దాక్కుని ఉంటాడని అర్థమై ధైర్యం వచ్చింది. పొద్దుటి నుంచి తల్లి కనపడిన పిల్లకి తల్లి ఒడి దొరకగానే ఆకలి గుర్తొచ్చింది. తల్లి గుండెలపై ఉన్న పైటను పక్కకు తోసేసి జాకెట్ పైకి లేపి స్తన్యం దొరకబుచ్చుకుని ఆనందంగా పొట్ట నింపుకోసాగింది. పిల్లతో పాటు నాకు పాలిస్తావా? అమ్మ పాలు అప్పుడెప్పుడో తాగా, మళ్ళీ ఒకసారి రుచి చూడాలనిపిస్తుంది. వచ్చి మోకాళ్లపై రమణ ముందు కూర్చున్నాడు. థూ నీ అమ్మ, ఏమడుగుతున్నావురా? కాలితో ఎగిరితనానంటే బొక్క బోర్లా పడతావు, ఊరుకుంటున్నానని ఎకిలేశాలేస్తున్నావు అంటూ శివంగిలా పైకి లేచింది రమణ. ఏంటే నోరు లెగుస్తుంది? నేను తలుచుకున్నానంటే నిన్ను నీ మొగుడుని లోపలేసి 5-6 ఏళ్ళు శిక్ష చేయిస్తా ఉగ్రంగా పైన పడబోయాడు హెడ్. అంతలో రమణ వేడుకోలు విన్న దేవుడే పంపినట్లు స్టాప్ it, stop it, ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ స్టేషన్ ఎస్ఐ వచ్చాడు. హెడ్ వైపు కోపంగా చూస్తూ, మీ గురించి ఇప్పటికే ఎన్నో ఫిర్యాదులున్నాయి. అక్రమంగా ఆడవాళ్లపై కేసులు బనాయించి వాళ్లపై అత్యాచారాలు చేస్తున్నావని, అలాగే అమాయకులపై దొంగతనాల కేసులు బనాయించి అసలు దొంగలని దాటేస్తున్నావని మీకింతకు ముందే ఒకసారి వార్నింగ్ ఇచ్చాను. అయినా మీకు బుద్ధి మారలేదు. ఇప్పుడు సాక్ష్యంతో సహా దొరికిపోయావు. మీకు సస్పెన్షన్ తప్పదు అన్నాడు. మళ్ళీ వెంటనే ఎందుకు తీసుకొచ్చావు ఈమెని అని ప్రశ్నించాడు. పూలు అమ్ముతున్నానని సారా ప్యాకెట్లు అమ్ముతుందండి, టికెట్ కూడా లేదు. అడిగితే సీజన్ టికెట్ అంటుంది. అలాగే దీని మొగుడు జేబులు కొట్టేస్తున్నాడని కంప్లైంట్ ఉంది, అందుకే లాక్కొచ్చాను. ఇంతవరకు ఎవరూ రాలేదు, అందుకే స్టేషన్లోనే ఉంచాను హెడ్ సంజాయిషి ఇచ్చాడు. ఎవడికి వాడు సమాజాన్ని జలగల్లా పట్టి తాగేస్తున్నారు. వ్యవస్థని నాశనం చేసి పారేస్తున్నారు. నిజాయితీగా పనిచేసేవాళ్ళు, మంచి చెడు ఆలోచించే వాళ్లే లేకుండా పోతున్నారు. ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం ఎన్ని నిషేధాలు పెట్టినా వాటిని ప్రజలే అమలవనివ్వరు. ఇంకెందుకు ఈ నిషేధం? పందికొక్కులా కొందరు బొక్కటానికి, పేదవాడు ఇంకాస్త పతనం అవటానికి తప్ప పైకే అనుకుంటూ అసహనంగా సీట్లో కూర్చున్నాడు ఎస్ఐ.
ఓ 2 నిమిషాలు ఆలోచించి రమణ వైపు చూసి నువ్వెళ్ళు అంటూ రమణకు చెప్పగానే ఆమె కృతజ్ఞతగా చేతులు జోడించి బయటకు వెళ్ళింది. ఆమె 10 అడుగులు వేసిందో లేదో, ఏయ్ ఆగు అంటూ వెనక నుంచి కేకేశాడు ఎస్ఐ. రమణ ఆగింది. దగ్గరికి వచ్చి, నిజంగా నువ్వు పూలే అమ్ముతున్నావా అడిగాడు. అవునండి, అబద్ధమే చెప్పింది ఈసారి కూడా. ఎస్ఐ అసహనంగా రమణ దగ్గరకు వచ్చి జుట్టు పట్టుకుని ముందుకు వంచి లాఠీ కర్రతో వీపు మీద ఒక్కటిచ్చాడు. చచ్చాన్రో బాబోయ్ అంటూ రమణ కేక పెట్టి కూలబడిపోయింది. ఇదండి లాఠీ కర్ర కథ. విన్నారు కదా, ఎలా అనిపించింది? ఈ కథపై మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మళ్ళీ మరొకసారి మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నమస్తే. వనజ తాతినేని.